ఎంఆర్పి ట్వంటీ కదా,
ఎక్కడ
అది ఎందుకంట?
వస్తాను బాడుగ దీంట్లో ఎక్కువ
ఎక్కడైనా ఒకటే కదా ఎంఆర్పి రేటుకి అమ్మాలి. మీరేంది ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు?
పక్కన అంత చెప్పినారు.
అది ఎక్కడ పట్టినా ఇరవై రూపాయలు అమ్ముతారు వాళ్ళు, వాళ్ళే కదా చెప్పారు. మరి ఐదు రూపాయల ఇరవై ఐదు చెప్పారు.
ఇరవై చెప్పారు, ఇరవై చెప్పారు వాళ్ళు.
ఎంత?
ఇరవై
ఇరవై రూపాయలే కదా ఎంఆర్పి.
బస్టాండ్లో రావు సార్.
అది ఎందుకని అంట? ఎంఆర్పి ఇరవై కదా ఉంది.
బాడిగలు అవి ఎక్కువగా ఉంటాయి అని.
ఏం బాడుగులమ్మా, ఎంఆర్పి ఉంది ఇరవై ఇరవై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు.
బస్టాండ్లో.
వాటర్ బాటిల్ ఎంతన్నా? ట్వంటీ అన్నా
ఇరవై ఐదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఐదు రూపాయలు ఎక్స్ట్రా నా బస్ స్టాండ్
నా ఎంఆర్పి ట్వంటీ అన్నా. అదే ఎందుకన్నా ఎక్స్ట్రా?
బాడుగులు ఎక్స్ట్రా,
బాడుగులు బయట షాపులకి బాడుగులు ఏంది, మీకు బాడుగులు వచ్చినాయా? ఇరవై రూపాయలే కదా ఎంఆర్పి.
కాంప్లెక్స్లో బాడుగులు ఎక్స్ట్రానా అన్న. బయట షాపులు లోపల షాపులు అని నేనేం చెప్పేది?
ఇక్కడ ఎంఆర్పీకి ఎంఆర్ ఉంది కదా, ఎంఆర్పి అని రాసున్నారు కదా.
ఇక్కడ డెబ్బై ఇక్కడ డెబ్బై వేలు ఇక్కడ డెబ్బై వేలు నా బాడుగులు. డెబ్బై వేలు కొంచెం ఎన్ని బాటలు అమ్మితే ఎంత వస్తుందో తెలియదు, తెలియాలి కదా.
తిరుపతి బస్టాండ్లో భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్న దుకాణదారులు ఎంఆర్పి ఇరవై రూపాయల వాటర్ బాటిల్ని ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. షాపు ముందేమో బోర్డులు పెట్టున్నారు, ఈ దుకాణంలో ఎంఆర్పి రేట్లకే అమ్మబడును అని. వీళ్ళు ఇంత పబ్లిక్గా ఎంఆర్పి రేట్లకు మించి అమ్ముతుంటే బస్టాండ్ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు వీళ్ళ మీద? వీళ్ళు చేస్తున్న దోపిడీ ఎంతో తెలుసా? సంవత్సరానికి అక్షరాల నలభై కోట్ల రూపాయల పై మాటే. తిరుపతి బస్టాండ్కి రోజుకి కనీసం ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తుంటారు. వాళ్ళల్లో ఇరవై వేల మంది అయినా వాటర్ బాటిల్స్ కొంటారు. ఇరవై వేలు ఇంటూ ఐదు లక్ష రూపాయలు. ఒక్క వాటర్ బాటిల్ మీదే రోజుకి లక్ష రూపాయలు దోపిడీ చేస్తున్నారు. వాటర్ బాటిల్ ఒకటే కాదు, పది రూపాయల బిస్కెట్ని పదహైదు రూపాయలకి అమ్ముతున్నారు, ఇరవై రూపాయల కూల్ డ్రింక్ని ఇరవై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. ఇలా ఎన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయో తెలుసా? అన్ని ప్రొడక్ట్స్ మీద ఐదు రూపాయలు ఎక్స్ట్రాగా అమ్ముతున్నారు. ఈ విధంగా చూసుకుంటే రోజుకి పది లక్షలు, నెలకి మూడు కోట్లు, సంవత్సరానికి ముప్పై ఆరు కోట్ల పై మాటే దోపిడీ చేస్తున్నారు. ఇదంతా మేము యావరేజ్గా చెప్తున్న లెక్కలు మాత్రమే. మనం ఇంకా చూసుకుంటే ఇంకా ఎక్కువే దోపిడీ జరుగుతుంది. ఇంత దోపిడీ జరుగుతున్నా కూడా బస్టాండ్ అధికారులు ఎందుకు వీళ్ళ మీద చర్యలు తీసుకోవటం లేదు, ఎందుకు పట్టించుకోవటం లేదు? బస్టాండ్ అధికారులు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఇప్పటికైనా వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళ దోపిడీకి అడ్డుకట్ట వేయండి. ఓం నమో వెంకటేశాయ.